అంటే అది రాసేస్తే అతుక్కుపోతాయా సమోసాలు?
ఆ,
ఇది రాసేస్తే, ఈ మైదా పిండి రాసేస్తే అతుక్కుపోతాయా?
ఆ,
అట్లా పెట్టాలా సమోసాలు? ఇందులో స్వీట్ కార్ను, ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా, ఉప్పు, కారం, మసాలా పౌడరు, గరం మసాలా వేసారు అంతేనా?
పుదీనా, ఉప్పు, కారం, గరం మసాలా. ఇంకా కావాలంటే పచ్చిమిర్చి, క్యారెట్ ఏదైనా వేసుకోవచ్చు.
క్యారెట్ అవి కూడా వేసుకుంటారా? ఇవన్నీ వేయించాలా పచ్చివేనా?
పచ్చి మొత్తం
అన్ని పచ్చివేనా?
ఏం
మొన్న బాగున్నాయి అందుకే తీసుకెళ్ళడానికి వచ్చాను. ఎంతైనా అలవాటు ఉంటేనే వస్తుందేమో ఇది, లేకపోతే రాదు కదా తాత.
అవు. మాకు చిన్నప్పటి నుంచి ఇదే పని.
అదే మీకంటే అలవాటు ఉంది కదా చేయటంలో, అందుకని.
ఉమ్.
ఇవన్నీ నూనెలో వేయించేసుకోవడమేనా?